ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
Trip over, going to home, seeing diverted Chilika, birds and
దేవాః దేవతలు, యజ్ఞేన యజ్ఞము చేత, యజ్ఞం యజ్ఞమును, అయజంత పూజించిరి.
చూడండి.
తాని అవి, ప్రథమాని ప్రప్రథమములైన, ధర్మాణి ధర్మములు, ఆసన్ అయినవి.
గోల్డెన్ చిలుక.
ఎత్ర ఎక్కడ, పూర్వే ప్రారంభంలో, భగవంతుడిని యజ్ఞక్రియల ద్వారా ఆరాధించిన, తే సాధ్యాహ ఆ సాధ్యులు, దేవాహ దేవతలు, సంతి నివసిస్తున్నారో, ఆ ధర్మాన్ని ఆచరిస్తున్న మహిమానః మహాత్ములు ఉపాసకులు, నాకం దుఃఖం లేని చోటును, హ నిశ్చయంగా, సచంతే పొందెదరు.
అలా ఇంకొకటి వస్తుంది అది దీని మధ్యలోకి. గొడ్లే సన్లైట్లో నల్ల రెడ్ కలర్
ఈ ఫలశ్రుతి చెప్పే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ అప్పటి వరకు ఆరాధించిన దేవతామూర్తిని యథాస్థానం ఉద్వాసయామి శోభనకాలే పునరాగమనాయచ అంటూ స్థాపించిన చోటు నుంచి కొద్దిగా తూర్పు దిక్కునకు కదిలించెదరు. కావున ఈ మంత్రం udvaasana mantram.